మా ఓహెచ్ఎస్ఆర్లో అవి కలర్ అప్పటికి మనకు స్టాండర్డ్ కలర్ అది ఈ జాజు కలర్, ఎక్కడ పోయినా ట్యాంకులు ఇదే జాజు కలరు. దీనికి స్కూళ్ళకు అదే, గవర్నమెంట్ ట్యాంకులకు అదే ఉండేది. అది చేంజ్ చేద్దాం అనుకున్నాం. చేంజ్ చేద్దాం అనుకుంటే ఎవ అప్పటికి అర్థమైపోయింది, డిపార్ట్మెంట్ గురించి అవగాహన వచ్చింది. ఏదైనా మనం చేయాలనుకుంటే ఎవరికి చెప్పొద్దు, చేసినాక చెప్పాలి. మొదలు చెప్తే డిస్కరేజ్ చేస్తారు, చేయనియరు, ఆపేస్తారు అని చెప్పేసి అప్పుడు లైట్ గ్రీన్ పై పైన్ అండ్ యాపిల్ వైట్ అనుకుంటుంది, లైట్ గ్రీన్ డార్క్ గ్రీన్ వేసాము. మా ఎస్సీ గారు వచ్చి చూసారే కలర్ బాగుంది అన్నాడు. ఇక ఆయన ఆలోచించలేదు, స్టాండర్డ్ కలర్ వాడతలేరు వీరు అన్నది. కలర్ బాగుంది అన్నారు, అన్ని ట్యాంకులకు అదే కలర్ వేసాం. సో ఆ కలరింగ్ కోడ్ తర్వాత తర్వాత వేరే జిల్లాలకు కూడా వచ్చింది, కామారెడ్డి ప్రాజెక్టులోకి వచ్చింది, మెదక్లో వచ్చింది, అంటిల్ మిషన్ భగీరథ వచ్చే వరకు. మిషన్ భగీరథ వచ్చినప్పుడు అప్పుడు మనకు ఎస్పీ సింగ్ గారు ఉండే, ఏదైనా ఒక థర్డ్ పార్టీ ఫర్మ్కు హైర్ చేసి వాళ్ళు డిసైడ్ చేసినాక లోగో అయినా సరే కలరింగ్ అయినా చేయాలని ఆయన ఉండే. మాదేమో ట్యాంకు తొందర తొందరగా కంప్లీట్ చేసి రాజయ్యకి చెప్పినాను, ఈ కలర్ వేద్దాము, ఇది బాగానే ఉంటుంది వేసే అన్నాడు. ఆ కలర్ వేసేసినాక ఆ ఫోటోలు తీసుకుపోయి ఆయన దగ్గరికి పోయాను. నేను ఒక్కనే పోయాను. పోయే వరకు తిట్టిండు, నేను ఎవరు ఏమన్నాడు అన్నాడు, ఈ కలర్ ఒక ఆర్కిటెక్ట్ వేయాలా అని. అప్పటికి మేము ఏం చేసామంటే, నాకు నల్గొండలోనే అది ప్రాక్టీస్ మొదలుపెట్టాను. అంతకుముందు మనము కలర్ కోడ్ ఎలా ఉండేదంటే బిల్డింగ్కు, బేస్కు, బాటమ్ స్లాబ్కు ఆల్ రౌండ్ డార్క్ కలర్ వేసేవాళ్ళం. ఇట్లుంటే ఎందుకో బాగా అనిపించలేదు, త్రీ డీ ఎఫెక్ట్ కనిపించాలి అని నాకు ఉండే. త్రీ డీ ఎఫెక్ట్ ఇట్లా కనిపిస్తుంది, షేడ్లో డార్క్ ఉండాలి, ఎదురుగా లైట్ ఉండాలి. అందుకనే డెప్త్ ఒక బీమ్కు top bottom dark, front back light వేయడం స్టార్ట్ చేసాం. అది నల్గొండలో చేస్తే బాగా అనిపించింది. అదే కలర్ ప్యాటర్న్తో ఇక్కడ చేసాం. చేసి ఆయన దగ్గర తీసుకపోతే అది ఇది అన్నాడు అని నేను డిసైడ్ చేస్తా అన్నాడు. ఆయన డిసైడ్ చేస్తా అన్నాడు, సురేందర్ రెడ్డి గారు డిసైడ్ చేస్తా అన్నారు. వాళ్ళు డిసైడ్ చేసే వరకు మా టోటల్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది ఆ కలర్తో. ఇక అది అయిపోయింది కదా, బాగానే ఉంది కదా అని అదే అడాప్టేషన్కి వచ్చింది అన్నట్టు. సో ఆ గజ్వేల్లో చేసేటప్పుడు అయితే ఏంటంటే మాకు ఒక కాంపిటీషన్ ఎప్పుడైనా అంటే నేను గేమ్స్ ఆడతాను కాబట్టి నాకు అది ఆ కాంపిటీషన్ అనేది చాలా ఇష్టం. నాకు వాకింగ్ చేయమన్నా యోగా చేయమన్నా ఇష్టం ఉండదు, ఎందుకంటే అందులో ఏం గేమ్ ఉండదు, అవతలతో కంపారిజన్ ఉండదు. అందుకని గేమ్స్ ఆడతాను, లేకపోతే ఈ ఆఫీస్లో ఉంటే ఈ కాంపిటీషన్ ఫీల్ అవుతాను నేను, వాళ్ళకి చెప్పదు, నాలో నేను ఫీల్ అవుతాను. అయితే గజ్వేల్ ప్రాజెక్ట్ చేసేటప్పుడు ఏంటంటే మాకు సోర్సు హెచ్ఎండబ్ల్యూఎస్ తీసుకున్నా మేము గుట్టపైకి ఎక్కి మళ్ళీ కిందికి దిగి విలేజ్కి ఇవ్వాలి. అందులో మెడ్జల్ సెగ్మెంట్ ఒకటి ఉండే. మెడ్జల్ సెగ్మెంట్ వాళ్ళదేంది, డైరెక్ట్ గుట్ట మీద ట్యాంక్ హెచ్ఎండబ్ల్యూఎస్ వాటర్ ఉంటుంది, వాళ్ళు కిందికి తీసుకుపోవాలా. నాకు డౌట్ వీళ్ళు మనకన్నా ముందు చేస్తారని. వాళ్ళు చేయొద్దు అంటే మనం ఏం చేయాలి. నాగార్జున అయితే థర్టీ ఫస్ట్ డిసెంబర్ రోజు రాత్రి గుట్ట మీదనే బాటమ్ స్లాబ్ వేయించుకుంటున్నాడు. దేశమంతా పార్టీలు చేసుకుంటూ ఉంటే నేను పార్టీ చేసుకుంటుంటే ఫోన్ చేస్తూ ఉన్నా మధ్య మధ్యలో. ఆ లెవెల్లో వర్క్ చేసి మేడ్చల్ కంటే మొదలు కంప్లీట్ చేయగలిగాము. ఆ తర్వాత ఇక ప్రైమ్ మినిస్టర్ ఇనాగ్రేషన్ అదంతా మీకు అంతా తెలిసిందే.